నమస్తే, welcome to Volga News. So మొత్తానికైతే ఈ ఫార్ములా రేసుకి సంబంధించిన ఆరోపణలు ఇవాళ కేటీఆర్ గారికి ఒక ఊరట అనేది వచ్చింది. ఇవాళ ఆల్మోస్ట్ అందరూ అదే అనుకున్నారు. ప్రతి న్యూస్ ఛానల్లోనూ ఇదే బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, ఇవాళ ktr arrest అని చెప్పేసి. సో అవేవి జరగలేదు. డిసెంబర్ 30 తారీఖు వరకు అరెస్ట్ చేయకూడదు అని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు అనేది ఇచ్చింది. సో మరి డిసెంబర్ 30 తర్వాత ఎలా ఉంటుంది పరిణామాలు అనేది కూడా ఇప్పుడు చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా కేటీఆర్ని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి ఆయన దృఢ సంకల్పంతో ఉన్నారు. అది కక్షపూరిత రాజకీయాలని కొందరు అంటారు, లేదు స్కామ్ చేశారు కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పేసి మరికొందరు అంటారు. ఏది అనుకున్నప్పటికీ ktr arrest అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నది ప్రస్తుతం వినపడుతున్న మాట. హైకోర్టు కనుక డిసెంబర్ 30 తర్వాత కూడా కేటీఆర్కి ఊరట అనేది ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆ రోజు కొత్త సంవత్సరంలోనే అరెస్ట్ ఉంటుందని చెప్పేసి కూడా స్పష్టంగా అయితే మనకు అర్థమవుతుంది. సో ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం వచ్చేసి మొదటి నుండి ఈ కేసుకు సంబంధించి కేటీఆర్ గారు ఒకటే మాట అంటున్నారు. ఈ కేసు గురించి అంటే ఈ ఫార్ములా రేసింగ్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది కదా, దీని గురించి అసెంబ్లీలో చర్చ పెడదామని చెప్పేసి మొదటి నుండి కేటీఆర్ దీని గురించి ఫైట్ చేస్తున్నారు. ఎస్, మీరు నా మీద అభియోగాలు వేశారు, మీరు నా మీద ఆరోపణలన్నీ చేశారు, ఆరోపణలు చేశారు కాబట్టి దీని గురించి మనం రండి చర్చకు అసెంబ్లీలో అని చెప్పేసి మొదటి నుండి వాళ్ళు సవాల్ విసురుతున్నారు. సరే, మరి ఎందుకో కాంగ్రెస్ గవర్నమెంట్ దీని మీద చర్చకు అసలు సిద్ధంగానే లేదు. అసలు ఏ కోశాన్ని కూడా దీని గురించి చర్చ పెట్టాలని చెప్పేసి వాళ్ళు అనుకోవట్లేదు అసలు. దీనికి సంబంధించి ఇవాళ అసెంబ్లీలో కూడా చాలా కీలక పరిణామం జరిగింది. ఒకసారి మీరు చూసుకోవచ్చు.
వాళ్ళు
ఇక్కడ హరీష్ రావు గారు ఉన్నారు,
కొన్ని వేల మంది బాధితులు ఈ చట్టం ద్వారా, ఆనాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
అండ్ మొత్తం ఎంటైర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడే ఉన్నారు. సుధీర్ రెడ్డి గారు ఉన్నారు, మొత్తం.
అధ్యక్ష, మనం చిన్నప్పుడు చదువుకున్నాం, ఒక పిట్ట కథ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు.
సో చూసారుగా, మొత్తానికి ఈ అంశం గురించి కంపల్సరీ డిబేట్ అనేది పెట్టాల్సిందే, డిస్కషన్ అనేది చేయాల్సిందే అని చెప్పేసి ఇవాళ మొత్తం ఎంటైర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ, హరీష్ రావు గారు కావచ్చు, సుధీర్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా చాలామంది మొత్తం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ స్పీకర్ పోడియం చుట్టుముట్టారు. మీరు ఎందుకని దీని మీద అసెంబ్లీలో చర్చించట్లేదు, దీని గురించి చర్చిస్తే ప్రజలు కూడా తెలుస్తుంది కదా నిజ నిజాలు అని చెప్పేసి వీళ్ళు స్ట్రాంగ్గా ఫైట్ చేస్తున్నారు. మన చాలామందికి కూడా ఇదే డౌట్, ఎందుకని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇంత పెద్ద ఆరోపణ అనేది చేసింది కేటీఆర్ గారి మీద. ఎస్, అమౌంట్ అనేది సమ్ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేశారు ఆర్బీఐకి తెలియకుండా, ఈ స్కామ్ జరిగింది, కేటీఆర్ ప్రధాన ముద్దాయిగా ఉన్నారు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపణలు అనేది చేసింది కదా. మరి చేసిన తర్వాత ఎందుకని ఇదే కాంగ్రెస్ పార్టీ ఈ అంశం గురించి అసెంబ్లీలో ఎందుకని చర్చ పెట్టట్లేదు అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కరికి వస్తున్న డౌట్ ఇదే. నిజంగా చర్చ పెడితేనే కదా అసలు నిజాలు అనేది బయటకు వచ్చేది. ఇప్పుడు చర్చ పెడితే అసలు ఫస్ట్ అగ్రిమెంట్ ఎవరు చేశారు, ఫండ్ ట్రాన్స్ఫర్ ఎవరికి అయింది, ఎక్కడి నుండి ఎక్కడ ఫండ్ ట్రాన్స్ఫర్ అయ్యింది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఇవన్నీ మొత్తం ఎంటైర్ డిస్కషన్ అనేది అసెంబ్లీలో వస్తుంది కదా. సో అది వచ్చిన తర్వాత ప్రజలందరూ అది చూస్తారు కదా. నిజంగా కేటీఆర్ గారు కనుక నిజంగా స్కామ్ చేసుంటే ప్రజలు బీఆర్ఎస్ పార్టీనే కదా ఇంకా చీదరించుకుంటారు. మరి ఆ అవకాశం అనేది కాంగ్రెస్ పార్టీకి ఉంది కదా, బీఆర్ఎస్ పార్టీని ఇంకా డిఫేమ్ చేయొచ్చు కదా చర్చ పెట్టి. మరి అవకాశం ఉన్నా సరే ఎందుకని చర్చ పెట్టట్లేదు, నిజంగా అక్కడేం జరగలేదా అన్నది ఇప్పుడు వస్తున్న క్వశ్చన్ మార్క్. కాంగ్రెస్ పార్టీకి అదొక బ్రహ్మాస్త్రం లాంటిది. ఇప్పుడు నిజంగా చర్చ పెట్టి ఎస్ ఈ చర్చ మేము పెడుతున్నాము, ఇదిగో ఫలానా తేదీన ఇంత డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ అయింది అని మొత్తం అసెంబ్లీలో అనే చర్చ అది పెడితే ఎంటైర్ 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు చూస్తారు కదా. అసెంబ్లీ మొత్తం అంటే ఆ అంశం గురించి మొత్తం అందరికి తెలుస్తుంది కదా. అప్పుడు ప్రజలు డిసైడ్ చేస్తారు కదా ఈ అంశం గురించి. మరి ఎందుకని చర్చ పెట్టట్లేదు? ఇక్కడే చాలా మందికి వస్తున్న డౌట్. అంటే ఓ రకంగా దీన్ని చర్చ పెట్టట్లేదంటే కేవలం ఇందులో ఎలాంటి అవకతవకలు జరగలేదు, కేవలం కక్ష సాధింపు రాజకీయాల ధోరణి ఒకటే కనబడుతుంది అన్నది కూడా మరో మాట ఎక్కువగా వినబడుతుంది సోషల్ మీడియాలో. జనరల్గా అయితే కంపల్సరీ చర్చ అనేది పెట్టాలి. ఇప్పుడు కేసీఆర్ గారి మీద అనేక ఆరోపణలు అనేవి వచ్చాయి. ఇప్పుడు ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, వీటి మీద చర్చ జరిగింది ఆల్రెడీ అసెంబ్లీలో. దాని గురించి సమగ్రంగా చర్చించారు ఆల్రెడీ, ప్రజలు దాని గురించి చూశారు, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అన్నది ఒక క్లారిటీకి వచ్చేసారు ప్రజలు. బట్ అలాంటి చర్చే ఈ ఫార్ములా రేసింగ్లో అనేది దాని మీద ఈ అంశం మీద జరగట్లేదు. సో ఇక్కడే చాలామందికి డౌట్ కూడా వస్తుంది. మరి ప్రస్తుతం ఈ అంశం అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మరి కోర్టు వారు డిసెంబర్ 30 తారీఖు తర్వాత ఏం డిసైడ్ చేస్తారన్నది ఇక్కడ మనం వేచి చూడాల్సిన సమయం. సో మరి వేచి చూద్దాం. నూతన సంవత్సరంలో మరి కేటీఆర్ గారికి జలకిస్తుందా హైకోర్టు, లేకపోతే ఇంకా ఊరటనిస్తుందా అన్నది మనకు డిసెంబర్ 30 తారీఖు తర్వాత తెలుస్తుంది. సో ఇది వీడియో అండ్ thank you.